తెలుగు సంవత్సరాది ఉగాది సమీపిస్తోంది. కొత్త సంవత్సరం కొత్త అవకాశాలతో వస్తుంది. గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం వెల్లివిరిసిపోనుంది. మీరు ఆ అదృష్టవంతులలో ఒకరా? మీ రాశి లిస్టులో ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. తెలుగువాళ్లు అత్యంత ఇష్టంగా జరుపుకునే తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ మార్చి ముప్పైన తేదీన రాబోతుంది. ఉగాది తరువాత గ్రహాల స్థాన చలనం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారు విపరీతమైన అదృష్టాన్ని, సానుకూల ఫలితాలను పొందుతారు. గ్రహాల సంచారం ముఖ్యంగా వృషభరాశి, మిథున రాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి మరియు మీన రాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వృషభరాశి. ఉగాది తర్వాత వృషభ రాశి జాతకులు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులు ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారు. ఇప్పుడు వృషభ రాశివారు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఉగాది తర్వాత సంపదలు వచ్చి పడతాయి. సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఊహించని విధంగా ధన లాభం కలుగుతుంది. ఇది వీరికి శుభాలను చేకూర్చే సమయం. సింహరాశి. సింహరాశి వాళ్లు ఈ సమయంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వారిని వారు స్వీయ ఆవిష్కృతం చేసుకుని ముందుకు వెళతారు. ఇది సింహరాశి వారిలో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని నింపే సమయం. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. తులారాశి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఊహించని అదృష్టాన్ని పొందుతారు. ఇప్పుడు మీరు ఏం చేసినా విజయం వరిస్తుంది. తులారాశివారికి ఈ సమయంలో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ధనుస్సు రాశి. ధనస్సు రాశివారికి ఈ సమయం అదృష్టాన్ని ఇస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇది ధనుస్సు రాశి జాతకులకు మంచి సమయం. ఇప్పుడు మీరు ఏ పని చేసినా మంచే జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి ఉగాది తర్వాత నుండి బాగా కలిసి వస్తుంది. మీనరాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీనరాశివారు కన్న కలలు నెరవేరుతాయి. డిట్ ఆధ్యాత్మికంగాను మీనరాశివారికి ఈ సమయంలో ఎదుగుదల ఉంటుంది. ఉగాది తర్వాత మీ రాశి ఎలా ప్రభావితమవుతుంది? మీరు ఏ రాశివారు అయినా ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీ వెంటే ఉంటుంది. ఇది మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ రాశి ఫలితాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై తెలుగు సంస్కృతి, జై ఉగాది.